అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారా అని అందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో దాదాపు కొన్ని లక్షల మంది ఈ కొత్త పింఛన్ల కోసం చూస్తున్నారు. ముఖ్యంగా చూసుకుంటే వితంతు మహిళలు కానీ, వికలాంగులు కానీ, ఇలా చాలామంది అనేక కేటగిరీలకు సంబంధించి, అంటే గత ఎన్నికల కంటే ముందు అప్లై చేసుకున్న వారి నుంచి లెక్క పెట్టుకుంటే ఈ పదమూడు నెలల కాలం నుంచి కూడా ఎవరైతే కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారిలో ఎక్కువగా భర్త చనిపోయినటువంటి మహిళలు, వికలాంగులు, నేతన్నలు, చర్మకారులు, డప్పుకారులు, ఒంటరి మహిళలు, ఇలాంటి వాళ్ళంతా కూడా ఈ పెన్షన్లు రాక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇక ఎప్పటికీ ఈ పింఛన్లకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ ఇస్తారని ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు ఆయన. ఇక ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు పింఛన్ల పైన, అంటే అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా మీకు అందరికీ కూడా పింఛన్లను పెంచి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మనకు పంపిణీ అయితే చేస్తున్నాం. ప్రతి ఒక నెల కూడా ఒక నెల కూడా లేట్ లేకుండా ప్రతి నెల ఒకటి మరియు రెండు తారీఖుల్లో మీ ఇళ్ళ వద్దకే వచ్చి మీకు అధికారుల ద్వారా పెన్షన్లు అయితే ఇంటి వద్దకే పంపిణీ చేస్తున్నామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు వ్యాఖ్యానించారు. ఇక దీంతో పాటుగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారి సంఖ్య పెరిగిపోతున్నటువంటి నేపథ్యంలో వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా ఈ కొత్త పింఛన్లకు మీరు దరఖాస్తు చేసుకోవడానికి ఆయన అవకాశం కల్పిస్తూ కూడా ఇక్కడ ఆదేశాలు జారీ చేశారు. ఇక ఏపీలో ఎవరికి కొత్త పింఛన్లు ఇస్తారు, ఇక యాభై సంవత్సరాల పింఛను ఎప్పటి నుంచి మొదలవుతుంది, ఇక యాభై సంవత్సరాల పింఛను ఎవరు అర్హులు, అంటే ఏ కులాలకు సంబంధించినటువంటి వారు అర్హులు, ఎలా అప్లై చేసుకోవాలి, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, ఇక మార్చి నెల పెన్షన్ల పంపిణీలో కొన్ని మార్పులు అయితే తీసుకురాబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇప్పటికే వికలాంగుల పెన్షన్లో రీవెరిఫికేషన్ జరుగుతున్నాయి కదా, ఇక ఈ వెరిఫికేషన్ చేసుకున్న వారికి మార్చి నెలలో పెన్షన్ వస్తుందా రాదా అనే వివరాలన్నీ కూడా కంప్లీట్గా మనం ఈ వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి వీడియోని. అలాగే లైక్ చేసిన వెంటనే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి ఉంది, దానిపైన నొక్కితే చాలు మీకు వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఇవన్నీ కూడా చూపిస్తుంది. దయచేసి మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూపుల్లో, ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్ గ్రూపుల్లో ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికప్పుడు ఈ పథకాల ద్వారా మీకు లబ్ధిని చేకూర్చడానికి, ఎప్పటికప్పుడు ఈ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి ఆయన అవకాశం కల్పిస్తూ ఉంటారు. ఇక దీనికి సంబంధించి మీరు ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు పొందాలి, మీరు ఎప్పుడైతే డబ్బులు తీసుకోవాలని అనుకుంటారో అప్పుడు ఈ పథకాల ద్వారా మీకు సమాచారం తెలియాలి. కాబట్టి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే ప్రతి అప్డేట్ను కూడా తెలుసుకోవడానికి ఈ వీడియో కింద మనకు నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు కొన్ని లక్షల మంది కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో సీఎం చంద్రబాబు నాయుడు గారి కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అప్లికేషన్ అనేది విడుదల చేయబోతున్నారు. ఈ నేపథ్యంలోనే మనకు కొంతమందికి భయం అయితే పట్టుకుంది. ఎందుకంటే ఏపీ ప్రభుత్వానికి అత్యధిక ఫిర్యాదులు వెళ్లడంతో ముఖ్యంగా వికలాంగుల పింఛన్ల పైన మొదట్లో అన్ని రకాల పింఛన్లు తనిఖీ చేశారు. ఇక దానిపైన పెద్దగా కంప్లైంట్లు రాలేదు. కానీ ఎవరైతే దివ్యాంగ పెన్షన్ పొందుతున్నారో మనకు పదివేల రూపాయలు, పదిహేను వేల రూపాయలు, ఈ ఆరు వేల రూపాయల పింఛన్ పొందుతున్నారు, వీరిపైన ఎక్కువగా కంప్లైంట్స్ అయితే వచ్చాయి. అంటే ఎవరు మంచిగా ఉన్నవారు కూడా పెన్షన్లు పొందుతున్నారు, వీర వీళ్ళకి అర్హత లేకపోయినా కూడా పింఛన్లు తీసుకుంటున్నారని చెప్పడంతో ఏపీ ప్రభుత్వం మనకు ఎక్కువ ప్రాధాన్యత తీసుకుని ఈ యొక్క పింఛన్లు తనిఖీ చేపట్టాలని ఆదేశాలు జారీ చేసింది. ఇక ఈ పింఛన్ల తనిఖీని ప్రారంభించింది. గత మనకు గత నెలలో చూసుకుంటే దాదాపు పద్దెనిమిది వేల మందికి పింఛన్ అయితే నిలిచిపోయింది. ఇక ఈ నెలలో కూడా మళ్ళీ పింఛన్ల తనిఖీలు అయితే ప్రారంభమయ్యాయి. ఇక దాదాపు ఆరు నెలల పాటు కూడా ఈ పింఛన్ల తనిఖీ ఉంటుందని కూడా ఏపీ ప్రభుత్వం ప్రకటించినటువంటి నేపథ్యంలో ఇక్కడ పింఛన్ల తనిఖీలో మనకు కొన్ని రకాల పరీక్షలు అయితే చేస్తూ ఉన్నారు. అంటే ముందుగా నోటీస్ అనేది ఇస్తారు గ్రామ వార్డు సచివాలయ అధికారులు. ఆ నోటీసులో మనకు మీకు డేటు, అలాగే టైము, అలాగే హాస్పిటల్, ఏ హాస్పిటల్కి వెళ్ళాలనేది అక్కడ వివరాలు ఉంటాయి. ప్రతి జిల్లాకు సంబంధించి ఆ జిల్లా ఆసుపత్రిలో జిల్లా ఆసుపత్రి ఏదైతే ఉంటుందో అక్కడికి మీరు వెళ్ళాల్సిన పరిస్థితి అయితే ఉందన్నమాట. ఇక జిల్లా హాస్పిటల్కి వెళ్ళి మీరు అక్కడ వైద్య పరీక్షలు అనేది మళ్ళీ చేయించుకుంటున్నారు. ఇక ఈ వెరిఫికేషన్ ఎవరైతే చేసుకుంటున్నారో ఈ సదరం రీవెరిఫికేషన్, ఇక వారికి పెన్షన్ వస్తుందా రాదా అనేది పెద్ద సమస్య, పెద్ద డౌట్ అయితే అయిపోయింది. ఇక్కడ గమనించాలి ఏంటంటే ఎవరైతే పింఛన్ల వెరిఫికేషన్కు వెళ్తున్నారో మీరు ఖచ్చితంగా వెరిఫికేషన్కి వెళ్ళాలి. ఒకవేళ నోటీస్ తీసుకోకుండా మాకెందుకులే మాకు పెన్షన్ వస్తుందిగా మీ వెరిఫికేషన్కి వెళ్ళకపోతే ఏమవుతుంది అనుకుంటే ఖచ్చితంగా మీరు కనుక నోటీస్ తీసుకొని కూడా పెన్షన్ వెరిఫికేషన్ కనుక వెళ్ళకపోతే వచ్చే నెలలో మీ పెన్షన్ అయితే హోల్డ్లో పెట్టేస్తారు. కాబట్టి మీరు నోటీస్ తీసుకోవాలి, ఖచ్చితంగా పెన్షన్ తనిఖీ అనేది చేయించుకోవాలన్నమాట. ఇక తనిఖీలు చేసినటువంటి వారిలో కొత్త భయం పట్టుకుంది. అంటే చాలామంది ఏంటంటే తక్కువ అంటే ఒక వేలు లేకపోయినా కూడా వికలాంగులే, ఒక వేలు ఉండదండి, ఐదు చే ఐదు వేలు ఉంటాయి చేతికి, దీంట్లో ఒక వేలు ఉండదు, ఇట్లా నాలుగు వేలు ఉంటాయి. ఈ ఒక వేలు లేని దానికి చాలామందికి ఏంటంటే తొంభై శాతం కూడా వేయించుకొచ్చుకున్నారు పర్సంటేజ్. మనకు నలభై శాతం ఉంటే చాలు అనమాట, నలభై నుంచి నలభై ఐదు శాతం ఉంటే చాలు పెన్షన్ రావడానికి. ఇప్పుడు అలా కాకుండా మనకు ఇట్లా ఉంటే పెన్షన్ రాదని చాలామంది తొంభై శాతము, అరవై శాతము, డెబ్బై శాతం ఇలా వేయించుకున్నారు. ఇక వీళ్ళ పెన్షన్లన్నీ కూడా పోయే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే మనకు అక్కడ నలభై శాతానికంటే తక్కువ ఉంటే కనుక పెన్షన్ రాదు కాబట్టి నలభై శాతం కంటే ఇప్పుడు తనిఖీ చేస్తున్నటువంటి అధికారులు ఈ చూసి తనిఖీ చేసి పర్సంటేజ్ అనేది కనుక తగ్గించేశారంటే మీకు పెన్షన్ వచ్చే అవకాశం లేదనమాట. కాబట్టి ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఒకవేళ మీకు అన్నీ కూడా కరెక్ట్గా ఉంటే మీ పెన్షన్ ఎక్కడికి పోదు. మీరు ఎవరు ఏం చేసినా కూడా మీ పెన్షన్ అనేది ఎక్కడికి పోదు. కాబట్టి మీకు ఇబ్బంది పడాల్సిన పని లేదు. తనిఖీలకు మీరు తప్పకుండా హాజరవ్వాలి. తనిఖీలకు హాజరయ్యి ఈ యొక్క పెన్షన్ల తనిఖీలతో పాటుగా ఇవన్నీ కూడా మీరు చేసుకుంటే మీకు పెన్షన్ ఎక్కడికి పోదు. తనిఖీలు చేసిన వారందరికీ కూడా పెన్షన్ పోతుందని కాదు, కొంతమందికి మాత్రమే అర్హత లేని వారికి పెన్షన్ అనేది ఆపేస్తారు. ఒకవేళ మీరు తనిఖీకి పోకపోయినా కూడా పెన్షన్ అనేది ఆగిపోతుంది. గత నెలలో అదే విధంగానే దాదాపు పద్దెనిమిది వేల పెన్షన్లు అయితే ఆగిపోవడం జరిగింది. కాబట్టి చాలా జాగ్రత్తగా వికలాంగ పెన్షన్ తీసుకుంటున్న వారంతా కూడా ఈ పెన్షన్ తనిఖీలకు హాజరయ్యి మీ పెన్షన్ తనిఖీ అనేది చేయించుకోండి. ఇక ఈ విషయాన్ని కొద్దిసేపు పక్కన పెడితే ఇక మరొకటి ఏంటంటే మనకి ఇప్పటికే కొన్ని లక్షల మంది ఈ కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ కొత్త పింఛన్లకు సంబంధించి అవకాశం అయితే కల్పిస్తున్నారు. ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ పింఛన్ల విషయంలో ప్రభుత్వం చాలా పారదర్శకంగా ఉంది. గత ప్రభుత్వంలో ఉన్నటువంటి సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ కూడా, అంటే ఆరు దశల ధృవీకరణ కూడా ఇప్పటికే తొలగించడం జరిగింది. ఇక కొత్త పింఛన్లకు అప్లికేషన్ విడుదల చేయాలి. ఇక ఇరవై తారీఖున కేబినెట్ మీటింగ్ ఉంది, అందులో నిర్ణయం తీసుకుంటారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. నిర్ణయం తీసుకున్న తర్వాత ఇరవై నాలుగు నుంచి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ఉన్నాయి. ఈ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో పూర్తి నిర్ణయం తీసుకుని తర్వాత ఇక మార్చి నెలలో అప్లికేషన్ విడుదల చేస్తామంటున్నారు. ఈ మార్చిలో అప్లికేషన్ విడుదల చేస్తే మీరంతా కూడా అప్లై చేసుకుంటే ఏప్రిల్ నుంచి కూడా మీకు కొత్త పింఛన్లు ఇచ్చే అవకాశం ఉందని కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు, ఎవరు కూడా కంగారు పడాల్సిన పని కూడా లేదు. ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట ఈ పెన్షన్లు ఇచ్చేందుకు. ఇక చాలామందికి పెన్షన్లు రాకపోవడానికి అంటే ఎవరైతే విద్యార్థులు ఉంటారో వారికి బ్యాంక్ అకౌంట్లో పెన్షన్ అనేది పడుతుంది. ఇక మనకు గురుకులాల్లో చదువుతున్నటువంటి విద్యార్థులు, హాస్టల్లో ఉండి చదువుకుంటున్నటువంటి విద్యార్థులకు నేరుగా బ్యాంక్ అకౌంట్లో పైసలు అయితే పడతాయి, పెన్షన్ డబ్బులు అనేది పడతాయి. మీరు అకౌంట్లోకి వెళ్ళి పెన్షన్ అయితే తీసుకోవచ్చు అనమాట. ఇక దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మార్చి నెల పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో ఈ మార్చి నెల పింఛన్లో కూడా చాలామందికి పింఛను రాకపోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు పింఛన్ల తనిఖీలు అనేది ప్రారంభమయ్యాయి. ఇక ఈ పింఛన్ల తనిఖీలో మనకు చాలామందికి గతంలో గత నెలలో కూడా చూసుకుంటే మనకు దాదాపు పద్దెనిమిది వేల మందికి పింఛన్లు అయితే ఆగిపోయాయి. ఎందుకు ఆగిపోయాయి అంటే తనిఖీల్లో చాలామంది అర్హత లేకపోయినా కూడా వికలాంగులుగా అని మేము పెన్షన్ తీసుకుంటున్నారనమాట. అటువంటి పింఛన్లన్నీ కూడా తొలగించడం జరిగింది. ఇంకా అటువంటి పింఛన్లన్నీ కూడా రద్దయిపోవడం జరిగింది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మనకి ఈ పింఛన్ల విషయంలో ఏపీ ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ పింఛన్ల విషయంలో మనకు ప్రభుత్వం అయితే చాలా క్లారిటీగా ఉందన్నమాట. కాబట్టి మీకు అందరికీ కూడా పింఛన్లు అయితే పంపిణీ చేస్తుంది. కొత్త పింఛన్లకు సంబంధించి కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు సిద్ధంగా ఉన్నారు. ఈ నెల ఇరవై నాలుగు నుంచి కూడా కొత్త అప్లికేషన్ అనేది విడుదలవుతుంది వికలాంగుల పెన్షన్కి సంబంధించి. అంటే ఇప్పుడు ప్రస్తుతానికి వికలాంగుల పెన్షన్కి సంబంధించి సదరం సర్టిఫికెట్ ఉంటేనే మనం అప్లై చేసుకోవాలి. కాబట్టి ఈ సదరం సర్టిఫికెట్ల జారీని నిలిపివేసింది ఇక్కడ ఏపీ ప్రభుత్వం. అంటే గత నాలుగు నెలల నుంచి కూడా ఈ సదరం సర్టిఫికెట్లు అనేది చేయట్లేదు. ఈ వికలాంగుల పెన్షన్ల తనిఖీలు పూర్తయిపోయిన తర్వాత మనకు జూన్ నుంచి కూడా కొత్త అప్లికే కొత్త సదరం సర్టిఫికెట్లు ఇచ్చే అవకాశం కూడా ఉన్నట్లు కూడా చెప్పింది. కాబట్టి వికలాంగుల పెన్షన్ తప్ప మిగిలినటువంటి దాదాపు ఇరవై ఐదు కేటగిరీల కింద పెన్షన్లు ఇస్తుంది. కాబట్టి ఏపీ ప్రభుత్వం ఇరవై ఐదు కేటగిరీల పెన్షన్లు కూడా మీరు తీసుకోవడానికి అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని కావాల్సినటువంటి ప్రూఫ్స్ నేను ముందు వీడియోలో చెప్పాను, మళ్ళీ మళ్ళీ చెప్తుంటే రిపీటెడ్ అంటారు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ముందు వీడియోలు ఉన్నాయి, ఆ వీడియోలు చూసి ఏ ఏ ప్రూఫ్స్ కావాలో తీసుకుని రెడీగా పెట్టుకోండి. ఆ ప్రూఫ్స్ మీ దగ్గర ఉంటే కనుక మీ పెన్షన్ అనేది ఎక్కడికి వెళ్ళదు. మీరు అనుకున్న దానికంటే ప్రభుత్వం ముందుగానే మనకు పెన్షన్లు అనేది మంజూరు చేస్తుంది. ఇప్పటికీ కొన్ని లక్షల మంది మనకు డబ్బుకారులు కానీ, ఒంటరి మహిళలు కానీ, వికలాంగులు కానీ, మిగిలినటువంటి అందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశాలు జారీ చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి కూడా అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ ఇస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. కాబట్టి మీరు అప్లై చేసుకునేటువంటి పెన్షన్ను బట్టి ఆ పెన్షన్కి సంబంధించినటువంటి పత్రాలతో పాటు మీకు కావాల్సినటువంటి మిగిలిన పత్రాలను కూడా మీరు సిద్ధం చేసుకుని ఈ యొక్క పెన్షన్లు అనేది తీసుకోండి. ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది మీకు పెన్షన్లను విడుదల చేయడానికి. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా మనకు పెన్షన్లు అయితే వస్తాయి. ఇక మార్చి నెలలో కూడా మనకు ఈ పెన్షన్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే కొన్ని మార్పులు అయితే తీసుకురాబోతుంది. ఇక మనకు మరొక పదిహేను రోజుల్లో పెన్షన్ల పంపిణీ ఉంటుంది. కాబట్టి మనకు ఏపీ ప్రభుత్వం కొన్ని కొత్త రూల్స్ తీసుకొచ్చి దాని ప్రకారం మనకు పెన్షన్లు అయితే మంజూరు చేస్తారు మార్చి నెలలో. మార్చి నెలకు సంబంధించి కూడా లిస్ట్ అనేది విడుదలవుతుంది. ఆ లిస్ట్లో మీరు పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలి, మీకు పెన్షన్ వస్తుందా రాదా అనే విషయాన్ని కూడా నేను తెలియజేస్తాను. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.